హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ అంటే ఇష్టపడిన వారు ఎవరుంటారండి? ప్రతి ఒక్కరికి చికెన్ అంటే చాలా ఇష్టం కదా. కొంతమంది అయితే డైలీ కూడా చికెన్ తింటారు, అంత ఇష్టపడతారు చికెన్ని. చికెన్ని కూడా చాలా రకరకాలుగా చేస్తున్నారండి. నేనైతే నా స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో అదే మీకు చూపిస్తున్నానండి. నా స్టైల్ ఏమీ కాదు, మా ఇంట్లో ఎలా వండుతారో అదే చూపిస్తున్నాను. ఇదైతే కేజీ చికెన్ తీసుకున్నామండి. ఇదైతే ఫారెన్ కోడి. ఫారెన్ కోడి మేము తింటామండి ఎక్కువగా, బ్లారీలు అయితే తినము. ఇది శుభ్రం చేసుకోవాలని పక్కన పెట్టుకున్నాను, ఇంకా చేయలేదు. ఈ కూరలో మసాలా కోసం అండి ధనియాలు, జీలకర్ర, రెండు చెక్కలు, నాలుగు లవంగాలు, యాలకులు, కొంచెం జీడి కొన్ని జీడిపప్పు పలుకులు, గసగసాలు తీసుకున్నానండి. అదైతే కసూరి మేతి. ఇప్పుడైతే మసాలా దినుసులన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుందామండి. స్టవ్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని లైన్గా ఒక్కొక్కటి మసాలాలని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మసాలాలు ఫ్రై చేస్తుంటే మంచి వాసన వస్తుంది. అప్పుడు చక్కగా కట్టేసుకుంటే సరిపోతుందండి మసాలాలన్నిటినీ. మసాలాలు మాడకూడదండి, మాడిపోతే నల్లగా వస్తుంది, కూర కూడా నల్లగా కనబడుతుంది. కాబట్టి మసాలాలు మాడకుండా దోరగా వేయించుకుంటేనే మంచిది. చక్కగా అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని చల్లారి పెట్టుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఎప్పుడు మసాలా దినుసులన్నీ పేస్ట్ చేసుకుంటానండి, కానీ ఈసారి ఫ్రై చేసి మసాలా పొడి వేద్దామనేసి మెల్లగా ఒక్కొక్కటి ఫ్రై చేస్తున్నాను అనమాట. లాస్ట్లో జీడిపప్పులు వేసిన, జీడిపప్పు పలుకులు అండి అవి, జీడిపప్పు కూడా కాదు, జీడిపప్పు పలుకులు, గసగసాలు అవన్నీ నానబెట్టుకొని పేస్ట్ చేసుకునేదాన్ని. కానీ ఈసారి పొడి చేసుకుందాం అనేసి ఫ్రై చేసుకొని పొడి చేసుకుంటున్నానండి. అది కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా. లాస్ట్లో స్టవ్ ఆపేసి ఆ వేడి మీద అయితే గసగసాలు వేస్తున్నానండి. గసగసాలు చిటపట్లాడితే సరిపోద్ది, జస్ట్ చిటపట్లాడి అలాగా కట్టేస్తే సరిపోద్దండి. దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇప్పుడైతే చికెన్లో ఉప్పు పసుపు వేసుకుని కలుపుకుంటున్నానండి. బాగా నీసు వాసన పోవాలి కదా, అందుకని బాగా కలుపుకుంటున్నాను. ఇది ఫారెన్ కూడా బాగా కాల్చారు, అందుకే అక్కడక్కడ నల్లగా ఉంది. కాల్చి కట్ చేపించి తీసుకొచ్చారండి ఇప్పుడే. దాంట్లో ఉన్న సాల్తీలు అవన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే గట్టిగా కలిపామంటే అవన్నీ మళ్ళీ గుచ్చుకుపోయి గుడ్లన్నీ చిరిగిపోయాయి అనుకోండి, కూర అంతా అదే వాసన వస్తుంది. కందనకాయ ఉంటుందండి, అది కూడా చితికిపోయినా కూడా అదే నీసు వాసన వస్తుందండి కూర. కాబట్టి ఆ మెత్తగా ఉన్నవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మిగతావంతా నీట్గా కడుక్కోవాలండి. మాకైతే లోపలికి నీళ్ళు రావండి, బయటికి పట్టుకెళ్ళి నీట్గా కడుక్కోవాలి. అవిగోండి కందనకాయలు మీకు చూపిస్తున్నాను. అవన్నీ తీసి అది కొన్ని బౌల్లో పెట్టుకున్నాను. అవి కడిగేసుకుని కూడా నీట్గా కూర ఉడికేటప్పుడు వేసుకుంటే సరిపోతుందండి వాటిని. ఇప్పుడు వీటిని చికెన్ని బయటకు తీసుకెళ్ళి వాటర్ వేసి బాగా కడుక్కోవాలండి. నీళ్ళు పోసుకొని రెండుసార్లు బాగా కడుక్కుంటే కూర చాలా కొవ్వుగా ఉందండి, అందుకే నీళ్ళు పోయగానే జిడ్డులా తేరిపోయింది. గిన్నెకి కూడా అంటుకెళ్ళిపోయింది జిడ్డు, బాగా కొవ్వుతో ఉందండి ఇది. శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. బాగానే కడిగేసుకుని నీళ్ళు వంపేసుకొని రెండు సార్లు లోపలికి తీసుకెళ్ళిపోతానండి. ఎందుకంటే మాకు లోపల వాటర్ ఫెసిలిటీ లేదు కదండి, బయటే కడుక్కోవాలి. అది కూడా నీట్గా చేసేసుకొని లోపలికి తీసి తెచ్చేసానండి. చికెన్ అయితే మ్యారినేషన్ గట్రా ఏమీ చేయట్లేదండి, నేను కడిగేసుకొని అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అందరూ ముందు చికెన్ మ్యారినేషన్ చేసి అప్పుడు వేస్తున్నారు. కానీ మా అమ్మోళ్ళు అయితే మరి కడిగేసి పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు మగ్గిన తర్వాతనే వేసేవారు, కానీ అలా మసాలాలు ముందు అలా కలిపే కలిపేవారు ఏం కాదు. సో నేను అలాగే వండుతున్నాను ఇప్పుడు. ఇప్పుడైతే ప్యాన్ కుక్కర్ పెట్టుకున్నానండి, ఎందుకంటే ఫారెన్ కదా, కుక్కర్లోనే వండుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు అవన్నీ వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం మిగతావన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఈ లోపలనే ఇక్కడ మసాలాలు చల్లారిపోయినాయి కదా అనేసి మిక్సీ జార్లో వేసుకొని మసాలా పట్టుకున్నానండి. మొత్తం చికెన్ మసాలా పట్టుకున్నాను. ఈ లోపుగా అయితే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటాలు వేసుకున్న తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, పసుపు అన్నీ ఒకదాని వెంబటనే ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి, గ్రేవీ చక్కగా వస్తుంది మనకి. టమాటా ప్యూరీ వేద్దాం అనుకున్నాను, కానీ ముక్కలు కట్ చేసేసుకున్నాను నేను, మర్చిపోయాను. ఇంకా కదా సరే కదా అని వేసేసాను. అది కొంచెం చక్కగా ఆయిల్ తేలిపోయింది చూసారు కదా, అవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఫుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఫారెన్ కూడా కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే పడుతుందండి బాగా ఉడకడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా మళ్ళీ కలిపేసుకొని పక్కన. నేను ఎలా వండుకుంటున్నానో మీకు అలాగే చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు నేను ప్రతి కూరలో వేస్తాను. తర్వాత ఇందులో ఒక దాని తర్వాత చికెన్ వేసేస్తున్నాను. ఇక చికెన్ కూడా వేసేసి బాగా మగ్గబెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా తిప్పుకొని చికెన్ అంతా వేసిన తర్వాత బాగా మగ్గబెట్టుకుంటే చికెన్లో వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ అనేది బయటకు వచ్చేంత వరకు మనం ఉడకబెట్టుకుంటే చికెన్కి సరిపోద్దండి. దానికి ఉప్పు అవన్నీ బాగా పడతాయి. నేను ఇక్కడ కలుపుతున్నాను చూడండి, బాగానే కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే ఆటోమేటిక్గా వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే చికెన్లోకి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని కూడా బాగా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే బాగుంటుంది.
మేమైతే ఇప్పుడు చికెన్ స్కిన్తోనే వండుతానండి, స్కిన్ తీసేయను. అంటే స్కిన్ కూడా బాగుంటుంది కదా, స్కిన్ తినడం వల్ల కూడా లాభాలు ఉంటాయంట. సో అందుకని నేను స్కిన్ ఎప్పుడు తీయను. మా పిల్లలైతే తినరు, ఇంకా నేనే తింటాను స్కిన్ కూడాని. చూసారా ఎంత వాటర్ వచ్చిందో చికెన్లో నుంచి. ఇప్పటి వరకు కూడా ఆ వాటర్తోనే మగ్గబెడుతున్నానండి. అదంతా ఇంకా ఫుల్గా నూనె కూడా తేలిపోయిందండి పైకి. ఈ టైంలో పక్కకు తీసుకున్నాను కదా ఇందాక గుడ్లు, కందనకాయలు అవన్నీ చికెన్లో వేసేస్తున్నానండి. అవి కూడా అవి కూడా ఉడికిపోవాలి కదా, కొంచెం ఉప్పు కారం అవి పడతాయని ఈ టైంలోనే వేసేస్తున్నాను. వేసి పైకి కిందకి ఒకసారి తిప్పేసి ముక్క ములిగేంత వరకు కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడు కుక్కర్ పెట్టి కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే ఫారెన్ కదా ఇది, ఎక్కువసేపు ఉడుకుతుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మేమైతే బాయిలరు తినమండి ఎప్పుడుని. ఫారెన్ కూర చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకే మేము ఎప్పుడు దీన్నే వండుకుంటాము. ఒక కోడి తెచ్చుకుంటే మాకు సరిపోద్ది, రెండు పూటలు వచ్చేస్తుంది మాకు, పిల్లలు, మేము నలుగురము. సో కుక్కర్ అయితే పెడుతున్నానండి. నా కుక్కర్ పని చేయట్లేదు, అసలు ఎలా పనిచేస్తుంది ఏంటని పెట్టి నాకు ఒకసారి విజిల్స్ వస్తున్నాయి, ఒక్కొక్కసారి రావట్లేదు. మొత్తానికైతే మూత తీసానండి, బాగానే ఉడికిపోయింది. ముక్క చూశాను, పర్వాలేదు మెత్తగానే ఉడికిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్ ఫస్ట్లో పొడి చేసుకున్నాం కదండి మసాలాలు, అవన్నీ అవన్నీ ఇప్పుడు కూరలో వేసేసుకొని లాస్ట్లో మసాలా వేసేసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకొని దాంట్లో ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలండి. అంతేనండి, చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. మరి మేమైతే ఇలాగే చేసుకుంటామండి. మీరైతే ఎలా చేసుకుంటారు? మీకు నచ్చిందా లేదా? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంక స్టవ్ ఆఫ్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.